హాయ్ అండి, నమస్తే. నేను మీ Kalyani. Welcome to Kalyani Telugu channel. ఈరోజు వీడియోలో ట్రెడిషనల్ ప్రసాదం రెసిపీ Gudannam చేసి చూపిస్తున్నానండి. Gudannam అంటే ఏమీ లేదు, బెల్లంతో చేసుకుంటాము. రాబోయే వరలక్ష్మి వ్రతానికి ఎటువంటి హడావిడి లేకుండా సింపుల్గా ఈ ప్రసాదం చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ చేసుకోవడానికి ముందుకు బౌల్లోకి ఏదైనా మెజరింగ్ కప్పుతో ఒక అరకప్పు బియ్యం తీసుకోండి. మీరు చేసుకునే ప్రసాదం క్వాంటిటీని బట్టి బియ్యం అనేది చూసుకుని తీసుకోండి. ఇందులోకి నీళ్లు పోసుకుని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడగండి. కడిగిన బియ్యంలోకి అదే కప్పుతో 2 కప్పులు నీళ్లు పోసుకోండి. కొలతలన్నీ కూడా కప్పు కొలతల్లో అలాగే గ్రాముల కొలతల్లో డీటెయిల్గా రాశాను చూడండి. మూత పెట్టేసి ఒక 2 నుంచి 3 గంటల పాటు నానబెట్టుకోండి. టైం లేకపోతే కనీసం 2 గంటల పాటన్నా నానబెట్టుకోవాలండి. నానిపోయిన ఈ బియ్యాన్ని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన పెట్టుకుని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ పొంగకుండా అన్నం మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. ఈ లోపల వేరొక బౌల్లోకి అదే కప్పుతో కప్పున్నర బెల్లం తురుముకుని వేసుకోండి. కొద్దిగా వాటర్ పోసుకోండి, మరీ ఎక్కువ కాదు, ఒక 3-4 టేబుల్ స్పూన్ల వరకు పోసుకోండి. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన పెట్టి ఈ బెల్లం కాస్త కరిగేంత వరకు కరిగించుకుని పక్కన పెట్టుకోండి. ఇలా బెల్లం కరిగించుకుని వడపోసుకుని పోసుకోవడం వల్ల బెల్లంలో ఏదైనా వేసుకుంటే పరమాన్నంలోకి రాకుండా ఉంటుందండి. ఇలా సిరప్ చేసుకుని పక్కన పెట్టుకోండి. మీకు అన్నం ఉడికే లోపల ఈ సిరప్ అనేది ఈజీగా చేసుకోవచ్చండి. అన్నం కూడా చక్కగా ఉడికిపోయింది చూసారా. గరిటతో లైట్గా స్మాష్ చేసుకోండి. ఈ అన్నం చాలా సాఫ్ట్గా ఉండాలి, ఇంకొంచెం దగ్గరగా ఎగిరితే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. ఇలా ఉన్నప్పుడు మీరు రెడీ చేసుకుని పెట్టుకున్న బెల్లం సిరప్ని పోసేసుకోండి. బెల్లం సిరప్ పోసుకుంటే కొంచెం లూజ్గానే ఉంటుంది. ఇంకొక 5 నిమిషాలు ఎక్స్ట్రా ఉడికించుకోవాలండి. అదే మీకు టైం లేదు అనుకుంటే డైరెక్ట్గా బెల్లమే వేసేసుకోండి. కప్పున్నర బెల్లం వేసుకుంటే మీకు చిక్కగానే ఉంటుంది, ఎక్కువసేపు టైం పట్టదండి ఉడకడానికి. సిరప్ వేసుకుంటేనే కొంచెం టైం పడుతుంది. ఇది కొంచెం దగ్గర పడేంత వరకు కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక్క పావు టీ స్పూను యాలకుల పొడి కూడా వేసుకోండి. ఇలా దగ్గర పడిన తర్వాత అలాగే ఒక అరకప్పు వరకు అంటే 50 నుంచి 100 గ్రాముల వరకు నెయ్యి పోసుకోండి. ఇందులో నేను సగం వరకు పోసానండి. ఒకసారి కలుపుకోండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం ఉడకనిద్దాము. ఈ లోపల వేరొక స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోండి డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవడానికి. మిగిలిన నెయ్యిని ఈ కడాయిలోకి వేసేసుకొని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ కాజు, బాదం, కిస్మిస్ వేసుకొని లో ఫ్లేమ్లో మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. వేగిపోయిన ఈ డ్రై ఫ్రూట్స్ని గ్యాస్ ఆఫ్ చేసుకుని మీరు రెడీ చేసుకుని పెట్టుకున్న గుడాన్నంలోకి వేసేసుకుని కలుపుకోండి. అంతే అండి, గుమగుమలాడే కమ్మని ప్రసాదం Gudannam prasadam అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. ఖచ్చితంగా నేను చూపించిన ఈ కొలతలతో ఒకసారి చేసుకొని చూడండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైంది. లలిత సహస్రనామం చదివే ప్రతి ఒక్కరికి ఈ Gudannam గురించి తెలుసండి. చూసారు కదా, మరి మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా అనిపించింది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చింది అనుకుంటే ఒక చిన్న లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ చూడాలనుకుంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ ఉంటుంది, సెలెక్ట్ చేసుకుని ఆల్ అని ఎంచుకోండి. నేను ఏదైనా కొత్త వీడియో పోస్ట్ చేస్తే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you.